అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. గతంలో రిలీజ్ అయినటువంటి డిఎస్సికి సంబంధించి ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు మరికొన్ని పోస్టులు కలిపేసి అనుబంధ నోటిఫికేషన్ విడుదల చేయాలని విద్యాశాఖ కసరత్తు చేపట్టిన నేపథ్యంలో ప్రస్తుతం ఖాళీగా ఉన్నటువంటి ఖాళీల పోస్టులకు సంబంధించి ప్రభుత్వానికైతే ఫైల్ అయితే పంపింది. అందులో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల వారీగా ఉన్నటువంటి ఖాళీల వివరాలను కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. చాలామంది తొమ్మిది వేల ఎనిమిది వందల పోస్టులు అంటే ఇబ్బంది పడుతున్నారు, మెగా DSC కావాలంటున్నారు. దానికి సంబంధించిన అంశం గురించి కూడా మనం క్లియర్గా మాట్లాడుకుందాం. దాని తర్వాత మరికొన్ని న్యూస్ అప్డేట్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ కూడా ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరు కూడా వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ప్రతిసారి మిమ్మల్ని ఎందుకు రిక్వెస్ట్ చేస్తూ ఉంటానంటే దాదాపుగా మన యొక్క న్యూస్ అప్డేట్స్కి సంబంధించిన వీడియో అనేది పదివేల నుంచి ఇరవై వేల మంది వరకు అయితే రెగ్యులర్గా చూస్తూ ఉంటారు. కానీ లైక్స్ చూసుకుంటే ఆరు వందలు ఏడు వందలు మాత్రమే ఉంటాయి. ఇక్కడ చూసుకుంటే దా చాలా కష్టపడి మీకోసం ఈ సమాచారాన్ని గ్యాదర్ చేసేసి దాదాపుగా ఒక రెండు గంటలు మూడు గంటలు కష్టపడితే ఈ వీడియో అనేది మేము ముందరికి వస్తుంది. కాబట్టి మీరు లైక్ చేస్తే మాకు కూడా సపోర్టివ్గా ఉంటుంది, మోటివేటెడ్గా ఉంటుంది. కాబట్టి మరింత సమాచారం కష్టపడి మీకు అందించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి కనీసం ఈ వీడియోకు రెండు వేల లైక్స్ అయినా ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక మొదటి అప్డేట్ చూసుకుంటే త్వరలో పద్నాలుగు వేల అంగన్వాడీ పోస్టుల భర్తీ మంత్రి సీతక్క గారు అయితే చెప్పడం జరిగింది. ఆ శాఖ మంత్రి గారు కాబట్టి ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి అంశం ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చింది. రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాల్లో ఖాళీగా ఉన్నటువంటి పద్నాలుగు వేల పోస్టులను త్వరలోనే భర్తీ చేయనున్నట్లయితే పంచాయతీరాజ్ అదేవిధంగా గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖల మంత్రి దనసరి అనసూయ సీతక్క గారు అయితే అన్నారు. ములుగులోని సఖీ కేంద్రం ఆవరణలో రూపాయలు ఒకటి పాయింట్ మూడు ఐదు కోట్లతో మంజూరైనటువంటి బాలసదనం భవన నిర్మాణానికి ఆమె సోమవారం శంకుస్థాపన అయితే చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో నాలుగు వేల మినీ అంగన్వాడీ కేంద్రాలను అప్గ్రేడ్ చేసి అంగన్వాడీ కేంద్రాలుగా మార్చినట్లయితే తెలిపారు. ములుగులో తన క్యాంపు కార్యాలయంలో ఫిర్యాదుల పెట్టే ఏర్పాటు చేయనట్లయితే చెప్పారు. ఇక్కడ ఈ సందర్భంగా చూసుకుంటే పద్నాలుగు వేల అంగన్వాడీకి సంబంధించిన పోస్టులను భర్తీ చేస్తాము అనేటువంటి అంశాన్ని అయితే చెప్పారు. తర్వాత డిఎస్సికి సంబంధించిన అప్డేట్ చూసుకుంటే గతంలో ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులు ఉండే దానికి అనుబంధ నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని విద్యాశాఖ కసరత్తు మొదలుపెట్టింది. గతంలో ప్రభుత్వం దాచిన పాత ఖాళీలు నాలుగు వేల రెండు వందల ఎనభై ఒకటి, ప్రజెంట్ మనకు ఉన్నటువంటి ఖాళీలు చూసుకుంటే క్లియరెన్స్ ప్రమోషన్స్ అవన్నీ జరిగినా జరగకపోయినా మన క్లియరెన్స్ ఉన్నటువంటి నాలుగు వందల యాభై, మొత్తంగా చూసుకుంటే తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై టీచర్ పోస్టులకు ఫైళ్ళు పంపినటువంటి విద్యాశాఖ అధికారులు అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. అయితే చాలామంది అభ్యర్థులు ఇబ్బంది పడుతున్నారు.
మేము మెగా DSC కోసం ఓటేసాం, ఇరవై వేలకు పైగా పోస్టులు ఉంటాయని ఆశిస్తున్నాం, ఈ తొమ్మిది వేల ఎనిమిది వందల పోస్టులను మెగా DSC అంటారా అని చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అది వాస్తవమైనటువంటి అంశమే. చాలా రోజులుగా మనకు దాదాపుగా ఆరు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి నోటిఫికేషన్ కాబట్టి ఖచ్చితంగా పోస్టుల సంఖ్య ఎక్కువగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కానీ ప్రజెంట్ ఇక్కడ ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు కనుక చూసుకుంటే ఇవే ఉన్నాయండి. ఇప్పుడు మనకు ప్రమోషన్స్, దాని తర్వాత బదిలీల ప్రక్రియ అనేది పూర్తయితే కనుక ఖచ్చితంగా ఇరవై వేలకు పైగా దీనికి సంబంధించిన ఖాళీలు ఏర్పడడానికి మనకైతే అవకాశం ఉంది. కానీ ఆ రకమైనటువంటి ప్రాసెస్ ముందర పెట్టుకుంటే మళ్ళీ టెట్ నిర్వహించాలి, దానికి సంబంధించినటువంటి రిజల్ట్ అదంతా కంప్లీట్ కావాలి, దాని తర్వాత మళ్ళీ ఆ ప్రమోషన్స్ ప్రక్రియ స్టార్ట్ కావాలి, దాని తర్వాత దానిపైన మళ్ళీ కేసులు పడకుండా అదంతా ప్రక్రియ సాఫీగా సాగితే దానికి సంబంధించిన ఖాళీల వివరాలు అనేటివి వస్తాయి. కానీ మనకి ఇరవై వేలకు పైగా ఖాళీలు ఉంటాయి, మెగా DSC అనేటువంటి అంశం ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. కానీ అదంతా జరగాలంటే అంత సులభమైనటువంటి అంశం కాదు. గతంలో కూడా మనం చూస్తూనే ఉన్నాం, ప్రతిసారి పోస్ట్పోన్ అవుతూనే ఉంటుంది. కాబట్టి ఆ రకంగా అది లేట్ అవుతుంది. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి ఖాళీలతో ఈ నోటిఫికేషన్ని కంప్లీట్ చేద్దాము అనేటువంటి ఉద్దేశంలోనైతే ప్రభుత్వం అయితే ఉంది. అయితే లేట్ అయినా పర్లేదు, ఖచ్చితంగా మెగా DSC ఇరవై వేల పోస్టులతో వెయ్యాలని మీరు అనుకుంటున్నారా? ప్రస్తుతం పదివేల ఖాళీలతో మరికొన్ని కలిపి, లేదంటే ఇంకా కొన్ని కలిపి పదమూడు వేలైనా కూడా ఆ రకంగానైనా ఇప్పుడు ప్రజెంట్ ఈ నోటిఫికేషన్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారా? మళ్ళీ టెట్ నిర్వహించాలి అనుకుంటున్నారా? మీ యొక్క అభిప్రాయాన్ని ఈ వీడియో యొక్క కామెంట్ సెక్షన్లో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ప్రజెంట్ ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం మేరకు, మన ఫైల్ పంపినటువంటి సమాచారం మేరకు టీఎస్ డిఎడ్ బిఎడ్ సంఘం అధ్యక్షులు గ్యాదర్ చేసినటువంటి సమాచారం ప్రకారంగా ఈ తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై పోస్టుల కనుక నోటిఫికేషన్ వస్తే ఖాళీల వివరాలు ముప్పై మూడు జిల్లాల వారీగా ఏ రకంగా ఉంటాయో చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఒకవేళ ఈ ఖాళీల సంఖ్య మారితే కనుక మళ్ళీ ఈ వివరాలు మారేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఈ రకంగా మనం చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయాలి. ఇక్కడ ఎస్జేటీకి సంబంధించి Telugu medium, English medium, Urdu medium అన్ని విభాగాలు కలిపి మొత్తంగా ఆరు వందల ఆరు వేల మూడు వందల అరవై పోస్టులు అయితే ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ రెండు వేల ఒక వంద డెబ్బై తొమ్మిది, ఇక్కడ పండిత్, పీఈటీ, పీడీ పోస్టులు కలిపి మొత్తంగా ఎనిమిది వందల ముప్పై ఒక్క ఖాళీలు అయితే ఉన్నాయి. మొత్తం చూసుకుంటే తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఖాళీలు అయితే ఉన్నాయి. ఇవి నాలుగు వందల యాభై కలుపుకుంటే మొత్తంగా తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై పోస్టులు అయితే వస్తాయి. ఇక్కడ చూసుకుంటే మనకి ఇందులోనే పాతకు సంబంధించినటువంటి ఖాళీలు, DSC ఖాళీలు కూడా ఉంటాయి. ఐదు వేల ఎనభై తొమ్మిది ఖాళీలు. ఇప్పుడు ప్రజెంట్ నాలుగు వేల రెండు వందల ఎనభై ఒకటి, నాలుగు వందల యాభై ఈ రకంగా ఈ ఖాళీలు అనేటివి కలుస్తాయి. మొత్తంగా ముప్పై మూడు జిల్లాల వారీగా ఎస్జిటి తెలుగు మీడియంకు సంబంధించినటువంటి ఖాళీలు ఇప్పుడు చూద్దాం. ఆదిలాబాద్కు సంబంధించి రెండు వందల మూడు ఖాళీలు అయితే ఉన్నాయండి. కొత్తగా గతంలో చూసుకుంటే నూట నలభై ఐదు ఎస్జిటి పోస్టులు అయితే ఉండే, ఇప్పుడు యాభై ఎనిమిది కలిపి మొత్తంగా రెండు వందల మూడు ఎస్జిటి పోస్టులు అయితే ఉన్నాయి. భద్రాద్రి కొత్తగూడానికి సంబంధించి నూట యాభై, హైదరాబాద్ నూట ఎనభై, జగిత్యాల నూట యాభై తొమ్మిది, జనగాం నూట ఒకటి, జయశంకర్ భూపాలపల్లి నూట ముప్పై ఎనిమిది, జోగులాంబ గద్వాల ఎనభై, హన్మకొండ నూట ఆరు, కామారెడ్డిలో రెండు వందల అరవై, కరీంనగర్లో నూట ఇరవై మూడు, ఖమ్మం మూడు వందల నలభై రెండు. ఇవన్నీ కూడా ఎస్జిటి తెలుగు మీడియంకు సంబంధించిన ఖాళీలు. కొమరంభీం ఆసిఫాబాద్లో రెండు వందల ఇరవై రెండు, గతంలో నూట అరవై పోస్టుల వరకు ఉండే, ఇప్పుడు మరికొన్ని పోస్టులు అదనంగా చేర్చేసి ఇక్కడ రెండు వందల ఇరవై రెండు పోస్టులు అయితే ఎస్జిటి వచ్చాయి. మహబూబాబాద్ రెండు వందల యాభై ఆరు, మహబూబ్ నగర్ రెండు వందల ఇరవై, మంచిర్యాల నూట అరవై రెండు. ఇవన్నీ కూడా అదనంగా ఎన్ని పోస్టులు ఖాళీగా మనకు చేర్చిండ్రు అంటే కనుక మీరు గతంలో నోటిఫికేషన్ ఇచ్చిన ఖాళీలకు సంబంధించిన వివరాలను చూసే ప్రయత్నం అయితే చేయండి. మంచిర్యాల నూట అరవై రెండు, మేడ్చల్ చూసుకుంటే నూట అరవై ఐదు, మెదక్ నూట నలభై ఏడు, ములుగు నూట ఎనిమిది, నాగర్ కర్నూలు నూట ఇరవై, నల్గొండ మూడు వందల నలభై, నారాయణపేట నూట అరవై ఎనిమిది, నిర్మల్ నూట ఇరవై, నిజామాబాద్ రెండు వందల డెబ్బై ఏడు, పెద్దపల్లి పన్నెండు, ఇక్కడ సిరిసిల్ల డెబ్బై, రంగారెడ్డి రెండు వందల పద్నాలుగు, సంగారెడ్డి రెండు వందల ఏడు, సిద్దిపేట నూట యాభై రెండు, సూర్యాపేట రెండు వందల పది, వికారాబాద్ రెండు వందల ఐదు, వనపర్తి నలభై ఎనిమిది, వరంగల్ నూట అరవై పోస్టులు, అదేవిధంగా యాదాద్రి భువనగిరిలో నూట ఇరవై ఐదు. అదేవిధంగా మిగిలినటువంటివి చూసుకుంటే ఎనిమిది వందల పోస్టుల్లో English, English medium, Urdu medium, Kannada, Marathi ఈ రకంగా మిగిలినవన్నీ కూడా ఎనిమిది వందల పోస్టులు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు ఎనిమిది వందల పోస్టులు. అంటే ఇందులో ఎక్కువ స్థాయిలో ఉన్నటువంటి పోస్టులు కనుక చూసుకుంటే ఎస్జిటి పోస్టులను మనం చూసుకోవచ్చు. ఎస్ఐకి సంబంధించి రెండు వేల ఒక వంద డెబ్బై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఇవి కూడా ప్రమోషన్స్ ఇవ్వకుండా మరి ఏ రకంగా చేస్తారు, ఇవన్నీ కూడా తక్కువ ఖాళీలో ఉన్నాయి కాబట్టి వీటన్నిటి కూడా డైరెక్ట్గా భర్తీ చేస్తే బాగుంటుంది. కానీ ఆ ప్రమోషన్స్ అదంతా కూడా ప్రక్రియ ఉంటుంది. ఏం చేస్తారో మనం చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఎస్జీ మన ఎస్ఏ వాళ్ళకు కూడా న్యాయం చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ టీఆర్టీ అభ్యర్థుల కోసం, డిఎస్సీ అభ్యర్థుల కోసం అయితే ఈ సమాచారాన్ని రావుల రామ్మోహన్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ సంఘం అభ్యర్థులకు సం రాష్ట్ర అధ్యక్షులు అయితే గ్యాదర్ చేశారు. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరు చెప్పినా కూడా మన రావుల రామ్మోహన్ రెడ్డి గారు గ్యాదర్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ అనేటువంటి దాన్ని అయితే మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. పాత ఐదు వేల ఎనభై తొమ్మిది మరియు కొత్తవి కలిపి పదివేల పోస్టులకు రీనోటిఫికేషన్ అనుమతి వస్తే పై ఖాళీలు ఉండేటువంటి అవకాశం ఉంది. కొన్ని జిల్లాల్లో కొంచెం అటు ఇటు కూడా మారేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ చెప్పారు. జనవరి వరకు నోటిఫికేషన్ వస్తే ఏప్రిల్ మేలో పరీక్షలు ఉండేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ ప్రమోషన్స్ ప్రక్రియ పూర్తి చేసిన తర్వాత నోటిఫికేషన్ వేయాలి అనుకుంటే ముందు టెట్ పరీక్ష నిర్వహించి ఫలితాలు వచ్చిన తర్వాత కోర్టు కేసులు అన్నీ తొలగి ప్రమోషన్ జరిగిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఇది జరగాలంటే మరో ఆరు ఏడు నెలలు పట్టే అవకాశం ఉందని విద్యాశాఖ అధికారి తెలిపారు. ఈ నెలలో అన్ని విషయాలు క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ అంశాన్ని గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ ఫలితాలు వచ్చినటువంటి ఆరు నెలలకు డిఈ సెట్ కౌన్సిలింగ్ ఇరవై తేదీ నుంచి షురు అనేటువంటి అంశం. రాష్ట్రంలో రెండేళ్ల డిఈడి కోర్సులో ప్రవేశానికి డిఈ సెట్కు ఫలితాలు ఇచ్చినటువంటి ఆరు నెలల తర్వాత కౌన్సిలింగ్ ప్రారంభం కానుంది. ఈ నెల ఇరవయో తేదీ నుంచి ఉత్తీర్ణులైనటువంటి వారి ధృవపత్రాలను పరిశీలించనున్నట్టయితే చెప్పారు. దాదాపుగా చాలామంది అయితే వేరే వేరే కోర్సుల్లో జాయిన్ అయ్యారు. చూడాలి. దీనికి సంబంధించినటువంటి కాలపట్టిక అయితే ఉంటుంది. ధృవపత్రాల పరిశీలన ఇరవై ఇరవై నుంచి ఇరవై రెండు నుంచి ఇరవై ఏడు వరకు వెబ్ ఆప్షన్ల నమోదు, ముప్పై తేదీ సీట్ల కేటాయింపు, జనవరి ఐదు తేదీలోపు సీట్లు పొందినటువంటి విద్యార్థులు ఆయా కళాశాలలో రిపోర్ట్ చేయాలి. ఎనిమిది నుంచి తరగతుల ప్రారంభం అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. స్టాఫ్ నర్స్ రాత పరీక్షలకు సంబంధించిన ఫలితాలు కూడా విడుదలయ్యాయి. నలభై వేల మంది మార్కుల జాబితా వెల్లడించినటువంటి మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం.
ఇటీవల వార్తల్లోకి వచ్చినటువంటి in infuse integral field ultraviolet స్పెక్ట్రోస్కోప్కి సంబంధించినటువంటి ఎక్స్పెరిమెంటల్ మిషన్ ఏ అంతరిక్ష సంస్థతో సంబంధం కలిగి ఉంది అంటే నాసా అనేటువంటి అంశం. ప్రపంచవ్యాప్తంగా హిమనీ నదాలు వేగంగా కరిపోతున్న కరిగిపోతున్నాయని ఆందోళన వ్యక్తం చేసిన ప్రపంచ వాతావరణ సంస్థ రెండు వేల ఒకటి పది దశకంతో పోలిస్తే రెండు వేల పదకొండు ఇరవై మధ్య గ్రీన్లాండ్ అంటార్కిటా అంటార్కిటికాల్లో ఎంత శాతం అధికంగా మంచు కరిగినట్టు తన నివేదికలో పేర్కొంది అంటే ముప్పై ఎనిమిది శాతం అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. ఇక్కడ మొత్తంగా చూసుకుంటే యాభై ఎనిమిది సభ్య దేశాలు ఉన్నటువంటి ఐక్యరాజ్య సమితి విద్యా శాస్త్రీయ సాంస్కృతిక సంస్థ యునెస్కో కార్యనిర్వాహక మండలి ఉపాధ్యక్ష పదవి ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో పాకిస్తాన్ ఎన్ని ఓట్లు సాధించి ఆ పదవిని సొంతం చేసుకుంది అంటే ముప్పై ఎనిమిది ఓట్లు. దీనికి సంబంధించిన అంశాన్ని అయితే చూడొచ్చు. భారత్ కేవలం పద్దెనిమిది ఓట్లు మాత్రమే సాధించింది అనేటువంటి అప్డేట్ అయితే చూడొచ్చు. రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు కాలానికి పాకిస్తాన్ ఆ పదవి నిర్వహిస్తుంది. యునెస్కో అధ్యక్షుడు, ఆరుగురు ఉపాధ్యక్షులు అయితే ఉంటారు అనేటువంటి అప్డేట్ అయితే చూడొచ్చు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో భారత్ పర్యటించినటువంటి భారత్లో పర్యటించిన కెన్యా అధ్యక్షుడు ఎవరు అంటే విలియం రూటో అనేటువంటి అంశము. ఈ రకమైనటువంటి అంశము. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పై నుంచి నవంబర్ ఐదు వరకు దేశవ్యాప్తంగా విజిలెన్స్ అవేర్నెస్ వీక్ రెండు వేల ఇరవై మూడును ఏ థీమ్తో నిర్వహించారు? Say no to corruption, commit to the nation. ఇక్కడ థీమ్స్ అనేటివి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు కాబట్టి ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఈజిప్ట్ అధ్యక్షుడిగా ఎల్సిసి తిరిగి ఎన్నిక. ఈజిప్ట్ అధ్యక్ష ఎన్నికల్లో ప్రస్తుత అధ్యక్షుడు అబ్దుల్ ఫతా ఎల్సిసి వరుసగా మూడోసారి విజయం సాధించారు. తొమ్మిదేళ్ల నుంచి దేశాన్ని పాలిస్తున్నటువంటి ఈ మాజీ సైన్యాధికారి మరో ఆరేళ్ల పాటు అయితే పదవిలో ఉంటారు అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. ఈ రకంగా ఈ అంశం కూడా చాలా ముఖ్యమైనది. ప్రధాని నవనిర్దేశం నాలుగో విడత సూత్రాల సూత్రావళిని ఉద్బోధించిన మోదీ వాటిని నెరవేర్చాలని ప్రజలకు పిలుపు. వారణాసిలో అతిపెద్ద ధాన్య కేంద్రం ధ్యాన కేంద్రం ప్రారంభం అనేటువంటి అంశం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నవ సూత్రాలు ఇవి అంటూ తొమ్మిది సూత్రాలు ఉద్బోధించి వాటిని నెరవేర్చాలని పిలుపునిచ్చారు. దేశ ప్రజలకు వరుసగా ఆయన చేస్తున్న విజ్ఞప్తుల్లో ఇది నాలుగోది. ప్రతి దాంట్లో ఆయన నవసూత్రావళిని సూచిస్తున్నారు. వారణాసి పర్యటనలో ఉన్నటువంటి ఆయన సోమవారం ఇక్కడ స్వరవేద మహామందిరాన్ని ప్రారంభించారు. ఇది ప్రపంచంలోని అతిపెద్ద ధ్యాన కేంద్రం. ఒకేసారి ఇరవై వేల మంది ధ్యానం చేసుకునేందుకు వీలుగా దీన్ని అయితే నిర్మించారు అనేటువంటి అంశాన్ని అయితే చూడొచ్చు. ఇదంతా కూడా మన యొక్క న్యూస్ పేపర్లో మన యొక్క వాట్సాప్ ఛానల్లో మీకు షేర్ చేస్తాను. ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో దానికి సంబంధించిన లింక్ అనేది ఉంటుంది. అక్కడ మీరు దాన్ని ఓపెన్ చేసేసి ఫాలో అనేటువంటి అంశాన్ని క్లిక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.